నమస్తే అండి అందరికీ. ఈ కామ వశీకరణ, ఇది కామ వశీకరణ అనేది పురుషులకు మాత్రమే అండి. మనకు ఏ స్త్రీని అయితే ఇష్టపూర్తికంగా మనం ప్రేమిస్తున్నామో వాళ్ళు గనక మన పక్కలోకి రాకపోయినా సరే, మన అడుగు జాడలలో ఉండకపోయినా సరే, అలాగే వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ మన కాళ్ళ దగ్గర రావాలి, మన పక్కలోకి రావాలి అని అనుకుంటే ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తే ఎంతటి వారైనా సరే మన పక్కలోకి రావాల్సిందనమాట. ఈ కామ వశీకరణం అనేది చాలా శక్తివంతమైనది, చాలా నిష్ఠతో ఉంటుందన్నమాట. ఈ కామ వశీకరణం అనేది కేవలం ఇరవై నాలుగు గంటలలో అయిపోతుందమ్మా. అలాగే మీకు ఆ మంత్రం ఏంటో వివరించబోతున్నాను. ఓం శ్రీం గ్రీం గ్రీం కామ వశీకరే స్వాహ. ఓం నమో నారాయణ స్వాహ. ఓం గ్రీం గ్రాం వశీకరే వశీకరే నమో నమోస్తుతే అనేటువంటి మంత్రాన్ని మీరు జపిస్తే ఎంతటి వారైనా సరే, ఎలాంటి స్త్రీ అయినా సరే, ఎంత మొండి వారైనా సరే మన చెప్పు చేతులు రాక తప్పదనమాట. అలాగే మీకు వశీకరణ అనే పేరుతో, అలాగే చేతబడి అనే పేరుతో ఎంతోమంది యూట్యూబ్లలో మోసాలు చేయడం జరుగుతున్నదండి. మీ అలాగే యూట్యూబ్లో చూసి ఎవరికి పడితే వాళ్ళకి కాల్ చేయకుండా, మోసపోకుండా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.